నమస్తే, welcome to dot news. నేను మాణిక్. నాన్ లోకల్ పోరులో నియోజకవర్గ ప్రజలు ఏ తీర్పు ఇవ్వబోతున్నారు? పాయకరావుపేట నియోజకవర్గంలో వైసీపీ టీడీపీలలో గెలుపెవరిది? పేరుకు రిజర్వ్డ్ నియోజకవర్గమైన గెలిచిన ఎమ్మెల్యేను ఇతర వర్గాలే శాసించే పాయకరావుపేటలో రాజకీయాలు మాత్రం ఆసక్తికరంగా మారాయి. తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత ఈ మారు మరోసారి పోటీ పడుతున్న ఈ నియోజకవర్గంలో అధికార వైసీపీ తరపున రాజాం సిట్టింగ్ ఎమ్మెల్యే కంబాల జోగులను రంగంలోకి దించారు. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఇక్కడ కొత్తగా కోటవురట్ల, ఎస్ రాయవరం మండలాలు పాయకరావుపేట నియోజకవర్గంలో చేరాయి. ఇక్కడ పదమూడు సార్లు ఎన్నికలు జరిగాయి. అందులో టీడీపీ ఏడు సార్లు, కాంగ్రెస్ నాలుగు సార్లు, సిపిఐ ఒకసారి గెలుపొందాయి. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ గెలిచిన జి బాబురావు వైఎస్ మరణం తర్వాత రాజకీయ పరిణామాల్లో దీని కారణంగా జరిగిన రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో తిరిగి టీడీపీ అభ్యర్థి చెంగల వెంకట్రావుపై మరోసారి గొల్ల బాబురావు గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ సమీకరణాల్లో మార్పులు జరిగాయి. టీడీపీ నుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చెంగల వెంకట్రావు ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. అయితే ఆ ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన వంగలపూడి అనిత తొలిసారి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు వైసీపీకి జైకొట్టారు. వైసీపీ అభ్యర్థిగా గొల్ల బాబురావు నిలిచి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముప్పై ఒక్క వేలకు పైగా ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థిగా నెగ్గిన గొల్ల బాబురావుకు ముఖ్యమంత్రి జగన్ రాజ్యసభ సభ్యుడిగా పంపి ఆ నియోజకవర్గ ప్రాధాన్యత పెంచారు. ప్రస్తుతం పాయకరావుపేట వైసీపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమితులైన రాజాం సిట్టింగ్ ఎమ్మెల్యే కంబాల జోగులు ఇక్కడి నుంచి కూడా వైసీపీ జెండా ఎగరవేస్తామంటున్నారు. నియోజకవర్గ అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం చేపట్టిన చర్యలు, పక్కాగా అమలవుతున్న సంక్షేమ పథకాలు జోగుల విజయానికి మరింత దోహదపడతాయంటున్నారు. నాన్ లోకల్ అభ్యర్థి అని చూడకుండా వైసీపీ శ్రేణులందరూ కంబాలకు అండగా నిలుస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పాయకరావుపేట నుంచి టీడీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగిన అనితకు ఎనభై ఆరు వేల మూడు వందల యాభై ఐదు ఓట్లు రాగా వైసీపీ నుంచి గెలిచిన చెంగల వెంకట్రావుకు ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. అప్పట్లో అనిత కేవలం రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్ల మెజారిటీతోనే గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి అనితపై శ్రేణుల్లోనే తీవ్ర వ్యతిరేకత రావడంతో కొవ్వూరుకు మార్చి టికెట్ ఇచ్చిన కొవ్వూరులోనూ అనిత ఓడిపోయారు. దాంతో తెలుగు మహిళా అధ్యక్షురాలుగా నియమించారు. వైసీపీ నేతలను విమర్శించడమే పనిగా పెట్టుకుని టీడీపీ అధిష్టానానికి దగ్గరయ్యారే గాని ప్రజలకు మాత్రం దగ్గర కాలేకపోయారు. ఇప్పుడు ఐదేళ్లుగా గ్యాప్ ఇచ్చి మళ్లీ పాయకరావుపేటకు వచ్చిన అనితకు సొంత పార్టీ నుంచే అసమ్మతి ఎదురవుతోంది. అటు పొత్తులో ఉన్న janasena నుంచి కూడా తగిన మద్దతు లేదంటున్నారు అక్కడి ప్రజలు. ఈ సీటు janasena కు ఇవ్వాలంటున్న ఆ పార్టీ నేతలు రెండుగా విడిపోయి కొట్టుకోవడమే కాదు, టీడీపీకి సహకరించేది లేదంటున్నారు. మొత్తం మీద పాయకరావుపేటలో వైసీపీ జెండా తిరిగి ఎగరడం ఖాయమంటున్నారు. సొంత పార్టీలోనే తీవ్ర అసమ్మతితో సతమతమవుతున్న వంగలపూడికి ప్రజలు పంగనామాలు పెట్టే పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. టీడీపీలో ఫైర్ బ్రాండ్లా చలామణి అవుతున్న అనితను పాయకరావుపేట ఓటర్లు తుస్సుమనిపిస్తారన్న అనుమానం కలుగుతోంది.
Please subscribe dot news.